ఇదండి మీరు చూడొచ్చు, etela rajender గారి బర్త్డే సందర్భంగా ఇంకా అనేక మంది వచ్చినారు, లోపట ఉన్నారు. ఈ కటౌట్లు అన్నీ చూడొచ్చు, నరేంద్ర మోడీ గారి కటౌటు, etela rajender గారి కటౌటు, ఇదంతా కటౌట్లతోని నిండిపోయింది. కొన్ని వందల మంది, వేల మంది లోపట ఉన్నారు. ఇంకా అక్కడ ఇక్కడ అనేక మంది అభిమానులు ఉన్నట్టున్నారు. అలా అడిగి తెలుసుకుందాం. మరి ఈరోజు బర్త్డే సందర్భంగా ఎక్కడెక్కడి నుంచి వచ్చిర్రు, అసలు ఎందుకోసం వచ్చిర్రు ఇంత రిస్క్ తీసుకొని? అన్న నమస్తే, ఎక్కడన్నా మీది?
నమస్తే. అది రామాంజనేయ నగర్ అన్న, ఏ Malkajgiri.
Malkajgiri నియోజకవర్గం. ఏంది ఇంత పెద్ద మొత్తంలో బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నట్టున్నారు,
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు etela rajender ఎంపీ టికెట్ ఇవ్వడం అంటే మాకు చాలా సంతోషకరంగా ఉంది.
సంతోషమా?
ఖచ్చితంగా దాదాపు లక్ష నుండి రెండు లక్ష మెజార్టీ తోటి గెలిపించుకోవడానికి మాత్రం మేము ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాం.
ఎందుకు etela rajender గారు గెలుస్తారని అంత కాన్ఫిడెంట్గా?
బీసీ ముఖ్యం, బీసీ ఒక నాయకుడు కాబట్టి ఇంత ముందుకు మల్లారెడ్డికి ఇచ్చారు, మల్లారెడ్డి గెలిచిండు. కానీ ఆయన గెలిచిన ఆయన దోసుకోవడము దాచుకోవడం తప్ప ఏం లేదు ఆయన. ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి ఇచ్చిండ్రు. అప్పుడు ఆయన కూడా ఏ రోజు సరిగా కాన్స్టిట్యూషన్కు వచ్చినట్టుగా కనిపించలేదు, ఎక్కువ రాలేదు. కానీ మనకేందంటే మన బీసీ ముఖ్యమంత్రి కష్టపడి ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి తెలంగాణ ఉద్యమం నుండి కూడా ఉన్నాడు కాబట్టి ఇతను మేలు చేస్తాడు ఖచ్చితంగా. మళ్ళీ bjp అంటే భారతదేశంలో మన సనాతన ధర్మాన్ని కాపాడుతుంది కాబట్టి మోడీ యొక్క నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి మేము కూడా మన సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలంటే ఖచ్చితంగా bjp కి ఓటేయాలని నిర్ణయించుకున్నాం.
ఇప్పుడు మాజీ సీఎం కేసీఆర్ను కానీ ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారిని తట్టుకునే శక్తి ఉందా?
ఖచ్చితంగా. సి కేసీఆర్ అంటే ఆయన మొత్తం దాచుకున్నాడు, మొత్తం దోసుకున్నాడు, పబ్లిక్ ఇప్పుడు డబ్బులు పంచ.
ఇప్పుడు వాళ్ళ దగ్గర అధికారం వేల కోట్లు ఉన్నాయి.
కానీ ఈరోజు మనిషి చేంజ్ అవుతారు, పబ్లిక్ చేంజ్ అవుతారని నా ఉద్దేశం. ఎందుకంటే డబ్బులకు లొంగరు అని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నా.
రైట్, ఇంకా అడుగుదాం. ఇంకా మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
నా పేరు శ్రీనివాస్, Malkajgiri నియోజకవర్గం,
ఎట్లుందన్న మీరు bjp?
bjp కార్యకర్తలు మేము.
మీరు అందరికీ bjp గెలుస్తా అని చెప్తారు.
ఖచ్చితంగా గెలుస్తుంది అన్న. ఒక బీసీ నాయకత్వము రాష్ట్ర వ్యాప్తంగా ఎదగాలని ఉన్నది అంతే. ఇంతకుముందు రాజేంద్ర గారిని రెడ్డి నాయ నాయుడులు వెల్మాస్ పరిపాలన చేసిరు, ఇప్పుడు రెడ్డిలు పరిపాలన చేస్తారు. ఒక్కసారైనా bjp బీసీలు బీసీ నాయ బీసీ నాయకత్వాన్ని బలపరిచిందన్న. బీసీ ముఖ్యమంత్రిని చేస్తానది bjp. అగ్రనాయకత్వాన్ని ఎదగ అగ్రనాయకులు అగ్రనాయకత్వం ఎదగకుండా బీసీ నాయక బీసీ నాయకులను తొక్కుతున్నారు సార్. ఇప్పుడు ఇప్పుడు రాజేంద్ర ప్రజలు కాదు, అగ్రనాయ అగ్రనాయకులు వెలమ కానీ రెడ్డి సంఘాలు కానీ ఇప్పటివరకు వాళ్ళే కదా పరిపాలన చేసింది.
ఎవరు తొక్కుతారు, ప్రజలా?
ఉన్న డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల బీసీలు ఒక్కసారి ముఖ్యమంత్రి టీఆర్జానా ఎవరు అయినట్టున్నారు అంతే. ఇప్పటి వరకు ఎవరు కూడా బీసీ నుంచి నాయకత్వం ఎదగలే ఎదగనీయలేదు, ఎదగనివ్వరు వాళ్ళు. ఇప్పుడు రాజేంద్ర కూడా ఎదుగుతా అంటే వీళ్ళు ఎదగనివ్వట్లేదు. అందుకనే Malkajgiri నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఖచ్చితంగా ఐదు లక్షల బంపర్ మెజారిటీతోనే గెలవబోతున్నాడు etela rajender గారు, hundred percent guarantee.
Revanth Reddy ఒక మాట అన్నాడు, సిగ్గుండాలా etela rajender కోట అడగడానికి అన్నాడు.
ఆయనకు సిగ్గుండాలి ఓటు అడగడానికి మొదలు.
ఏం చేసిండు ఆయన?
ఆయనకు రేవంత్ రెడ్డి సిగ్గుండాలి కదని అడగడానికి.
అంతేనా?
నువ్వేం బీకినావు అని ఆయనకైనా ఈయనకు అట్లా అడుగుతారు ఎదుటోళ్ళు. ఎదుటోని ఒకేళ్ళు చూపిస్తే ఇంకో ఐదేళ్ళు చూపిస్తా నా వేలు అనేటప్పుడు
మేడ్చల్ మీటింగ్లో గిన్నె షామీర్పేటలో ఉంటాడు, ఏం చేసిండు మేడ్చల్ కదా?
నువ్వేం చేసినావు కొడంగల్లా, ఏం బీకినావు, వీడికి ఎందుకు వచ్చినావు, నువ్వేం చేసినావు అన్న? కొడంగల్ ఓడిపోయి వచ్చినా ఆయన కూడా హుజూరాబాద్లో గట్లయింది, ఇది గట్లయింది, నీ లెక్క ఆయన అవుతాడు. నువ్వు కొత్తగా చేసింది ఏమున్నది?
ఇప్పుడు సునీతారెడ్డికి ఎవరికో ఇస్తానంటున్నారు, పట్నం మహేందర్ రెడ్డి భార్యకు.
ఏ సునీతారెడ్డి ఎవరికి ఇచ్చినది? ఏం సీటు ఎన్ని కోట్లకు అమ్ముకున్నాడో సీట్లు, అది ఎంపీ సీట్ ఎన్ని కోట్ల సీట్లు, ఎన్ని ఎన్ని వందల కోట్లకు అమ్ముకున్నాడు ఎవరికి తెలుసు?
అంతేనా?
మళ్ళీ లేకపోతే ఎట్లా ఎట్లా ఇస్తారన్నా?
పైసలు ఆ కోణంలో
దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా bjp హవా హవా ఉన్నది. వరల్డ్ ప్రపంచంలో ప్రపంచంలో number one number one leader Modi Saab.
దేశవ్యాప్తంగా ఉండొచ్చు కానీ తెలంగాణలో ఉందా?
ప్రపంచంలో లీడర్. ఇక్కడున్న ఇండియా వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఇక్కడున్న ఎవరు ఒప్పుకోకపోయినా number one leader, world number one leader Modi. Modi నాయకత్వం ప్ర ప్రతి విదేశాలలో ప్రతి విదేశాలలో
ఎట్లా వరల్డ్ నెంబర్ వన్ ఏ ఫ్యాక్టర్స్ మీద డిసైడ్ చేసిర్రు మీరు నెంబర్ వన్ అంటే ఎట్లా?
శాంతి భద్రత,
టెంపుల్ కట్టడం కానీ, ఈయన తిరిగే విధానం కానీ, ఇప్పుడు ఇంత ముందుకు వచ్చిన ఏ ప్రైమ్ మినిస్టర్ తిరిగినా వాళ్ళ ఇన్ని దేశాలు ఏ ప్రైమ్ మినిస్టర్ ఈ రకంగా అభివృద్ధి చేసినా, శాంతి భద్రతలు కానీ దేశ భద్రత విషయంలో కానీ ఎవరైనా ఎవరైనా చేసిన ఇంతకుముందు?
శాంతి శాంతి భద్రతలు
హ్మ్.
దానికోసము bjp ఖచ్చితంగా సెంట్రల్లో హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ చార్ సో పార్ చార్ సో పార్ రాబోతున్నది.
రైట్. హ్మ్.
ఖచ్చితంగా bjp గెలవబోతుంది. అందులో ఇండియాలో అతిపెద్ద నియోజకవర్గం malkajgiri etela rajender అన్న ఐదు ఐదు లక్షల మెజారిటీతో గెలవబోతున్నాడు, హండ్రెడ్ పర్సెంట్ గెలవబోతున్నాడు.
కేసీఆర్ మళ్ళా పగబట్టి ఆయన వందల కోట్లు దించితే, వేల కోట్లు దించితే తట్టుకోగలుగుతారా?
కేసీఆర్ పని అయిపోయింది అన్న. కేసీఆర్ కుర్దిలవాటి ఎలుక ఆడ సారాతో దంద చేసింది కవితక్క, ఆడనే అక్కని తీసుకురానికే టైం లేదు. ఈడ రాజేందర్తో ఎడగొట్లాడతాడు ఇప్పుడు.
కాదని ఎమ్మెల్యేలు అంతా వాళ్ళ మనుషులే కదా.
ఎవ్వరునా ఏం చేయలేరే, ఏం కాదు వేస్ట్.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా పబ్లిక్ bjpని గెలిపాలన్న సెంటిమెంట్ ఉన్నది.
ఉందా? అంత తొందరగా మారుతారా?
హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ గెలవబోతున్నాడు.
జరిగి మొన్ననే రె- రెండు నెలలు అవుతుంది ఎలక్షన్ జరిగి, అంతే. రెండు మూడు నెలలు మూడు నెలలు అవుతుంది.
రెండు నెలలు కాదు, ఒక్కరోజు చాలే మార్పు రానికి, ఒకే రోజు చాలు, ఒక సెకండ్ చాలు మార్పు రావాలంటే. చూస్తలేరా పబ్లిక్?
రైట్ రైట్
ఆరు గ్యారంటీలు అన్నారు, అన్నీ పోయినాయి.
అడుగుదాం, గెలు రాజేందర్ అని అడుగుదాం. అన్న, మూడు నెలలే టైం అవుతుంది.
గెలురాందన్నాడు.
మొన్న మొత్తం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు గెలిచిర్రు malkajgiri సెగ్మెంట్లో.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు
ఏ ఏడుగురికి ఏడుగురు బీఆర్ఎస్ ఏనా?
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకి ఏంటంటే
మరి వాళ్ళు ఇప్పుడు వాళ్ళందరూ కేసీఆర్ ఓటు అయిపోయారా?
కేసీఆర్కు వాళ్ళే ఉంటలేరే నాయన. మీరు ఏం చూస్తారు మీడియాలో?
ఉమ్.
ఎప్పుడు పనగడి తిత్తే బయటపడదామని వాళ్ళు చూస్తా అంటే ఇంకా కేసీఆర్ దగ్గర ఉన్నాడు.
<laughs> ఉమ్, ఉమ్,
అదే కుంటి పులి కుంటి పులి టైగర్ వస్తుంది అన్నవాడే, పులి వస్తుంది అన్నాడంటే ఆయన కాలేజీగా వాడు అల్లవాడు చచ్చిండు, బిడ్డేమో అక్కడ చేసింది, చెల్లెమో లిక్కర్ దంద చేసే.
ఉమ్.
వాళ్ళు ఒకటే లీకర్ లిక్కర్ బ్రోకర్.
<laughs> ఆ. ఉమ్.
కేసీఆర్ కుటుంబం ఏంది?
ఉమ్.
లీకర్ లిక్కర్ బ్రోకర్.
అంటే లీక్ అంటే లీక్ చేస్తారు అన్నట్టు, పేపర్ లీకా?
వాళ్ళు లిక్కర్ ఏమో తాగిచ్చుడు, బ్రోకర్ ఏమో భూమి దందా, సి పోరగాళ్ళు చదువుకున్న పోరగాళ్ళు ఏమో లీక్ చేసడమో లీకర్లు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇది కాబట్టి ఇంకా కేసీఆర్ గురించి మీ ప్రెస్ వాళ్ళు కూడా మాట్లాడకుర్రయ్యా, మీ దండం పెట్టి చెప్తా, కేసీఆర్ బీఆర్ఎస్ గురించి మాట్లాడకుర్రిగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏం మాట్లాడినా bjp వర్సెస్ కాంగ్రెసే కొట్లాడేది.
ఉమ్. ఉమ్.
వాడు కోటెత్తే ఏం చేస్తాడయ్యా?
ఇప్పుడు కేసీఆర్ పెద్ద కొడుకు అంటారు కదా ముసలోళ్ళు.
కేసీఆర్కు ఒక కేసీఆర్కు ఎంపీ గెలిపిస్తాము, వాడు ఏం చేస్తాడు?
ఆ, ఆ.
ఆ రెండో మూడో తీసుకుపోతాడు, ఆ కాంగ్రెస్ వాళ్ళ కాళ్ళకన్నో లేకపోతే మోడీ కాళ్ళ పెట్టి నాకు కేసీఆర్ మాఫ్ చేయి అంటాడు.
ఏదో ఒకటి చేస్తారు కదా.
అంతే తప్ప వాడు ఇంకో చేసేది లేదు, రూపాయి తెచ్చేది లేదు వాడు.
<laughs> ఆ.
ఆ? వాడు ఏమన్నా చేసేది ఉంటుందా చెప్పుర్రి.
అంటే ఇప్పుడు ఆ!
ఆయనకు ఓటేసే బదులు మురుకు గుంతలు వేసినా ఏమో.
హ్మ్.
నిజంగా తెలివి కల పిల్లలు, మేధావులు, విద్యార్థులు ఎవరు కూడా ఓటేయరు, అది తప్పు.
హ్మ్.
ఆ ముసళ్ళ ఇంట్లో ఆడో ఆడోడు చిల్లరగాళ్ళు ఉన్నారు. కేసీఆర్కు తిని సొల్లు తిని బతికిన నాయకులు ఆడు విన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ నాయకులు కూడా నాలుగు రోజులు అయితే వెళ్ళిపోతుర్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎప్పుడు పోవాలనే చూస్తారు bjp లో పోవాలి. చూసలేదా సిట్టింగ్ ఎంపీలు ముగ్గురు వేయరు. సిట్టింగ్ మాజీ ఎంపీ ఎమ్మెల్యేలు వచ్చారు bjp లో.
వాళ్ళు స్వార్థపరులట పోయేటోడు పోనంటాడు.
ఇప్పుడు అబ్బమ్మ నువ్వు చేసుకున్నప్పుడు నువ్వు చేసుకున్నప్పుడు నువ్వు చేసుకున్నప్పుడు ఏమైంది?
<laughs> ఆ!
నువ్వు పన్నెండు మందిని కాంగ్రెస్ వాళ్ళని సంతల గొర్రెను కొన్నాడు కొన్నావు, బర్రెను కొన్నాడు కొన్నావు, టీడీపీ వాళ్ళని పన్నెండు మందిని కొన్నావు, లేకపోతే అక్రమ కేసులు పెట్టినావు.
వాళ్ళు <chuckles> అన్న నమస్తే అన్న. వాళ్ళు వాళ్ళ అభివృద్ధి చూసి వచ్చిర్రు అన్నాడు అన్న.
ఏ ఏం అభివృద్ధి ఎక్కడది?
ఆ!
అభివృద్ధి వాళ్ళ ఇంట్లో అభివృద్ధి అయింది.
ని- నియోజకవర్గ అభివృద్ధి కోసం జాయిన్ అయ్యారు అప్పుడు.
సబరి అభివృద్ధి ఎక్కడ చూపెట్టను? కవిత ఆ ఢిల్లీలో లిక్కర్ అమ్ముడు అభివృద్ధి చెప్పు.
<laughs> మీరు bjp వాళ్ళు అక్రమంగా ఒక తెలంగాణ ఆడబిడ్డను అరెస్ట్ చేసుడు అవసరమా?
ఢిల్లీలో లిక్కర్ మేము మేము అరెస్ట్ చేస్తే మా ఈడి బామ్మరి మోడీ ఏమన్నా మా జీవ సంస్థ అంటే మరి సోనియా గాంధీని కూడా పెట్టాలి, రాహుల్ గాంధీని కూడా పెట్టాలి.
మీ సంస్థ జేబు సంస్థలేనట. <laughs>
మరి వాళ్ళు కూడా అగ్నేస్తే కదా, మరి వాళ్ళనైతే అడ్డే ఉండదు కదా మాకు.
ఆ, ఇక పీడ
సోనియా గాంధీని సోనియా గాంధీని రాహుల్ గాంధీని పెట్టాలి. తప్పు చేసినా కూడా చట్టం పని చట్టం బరాబరి చేసుకుపోతుంది, చట్టం పని చట్టం చేస్తుంది.
ఆ,
కేసీఆర్ కుటుంబాన్ని కాపాడేటోళ్ళు లేడు. కేసీఆర్ కుటుంబము ఖచ్చితంగా అవినీతి పాలన.
రైట్
ఆ కేసీఆర్ గారి గురించి మాట్లాడకూరు మీరు.
రాజేంద్ర అన్న.
రైట్ అన్న, thank you అన్న. మనం మళ్ళీ ఒకసారి మాట్లాడదాం.
రైట్ రైట్.
మీరు ఇక్కడ ఆ?